Hi friends, welcome back to our channel. So friends, ఈరోజు మరో మంచి వీడియో అయితే మీ మీ ముందుకైతే వచ్చేసాము. సో ఈరోజు వీడియోలో మనము తెలుగు రాష్ట్రాల్లో ప్రసిద్ధి చెందిన ఒక నారసింహ పుణ్యక్షేత్రాన్ని అయితే చూడబోతున్నాము. కృష్ణానది తీరాన వెలిసిన ఐదు క్షేత్రాలను పంచనారసింహ క్షేత్రాలు అంటారు. సో అవి మనకు తెలిసి మంగళగిరి, వేదాద్రి, మట్టపల్లి, వాడపల్లి అండ్ కేతవరంలో ఉన్నాయి. సో ఇక్కడ ఈ ఐదు ప్రాంతాల్లో కూడా స్వామివారిని ఐదు పేర్లతో పిలుస్తారు. ఎగ్జాంపుల్కి మంగళగిరి panakalayya, వేదాద్రి స్నానాలయ్య, మట్టపల్లి అన్నాలయ్య, వాడపల్లి దీపాలయ్య మరియు కేతవరంలో వజ్రాలయ్య అని పిలుస్తారు. సో ఈరోజు ఈ వీడియోలో మనము మంగళగిరిలో ఉన్నటువంటి పానకాల లక్ష్మీనరసింహస్వామి ఆ దేవస్థానాన్ని అయితే చూడబోతున్నాము. సో ప్రజెంట్ మనము అక్కడికే వెళ్తున్నాము. సో వెళ్తూ వెళ్తూ ఈ గుడికి సంబంధించిన చరిత్ర కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాము. ఇక ఈ గుడికి సంబంధించిన చరిత్రకైతే వస్తే, హిరణ్యకశిపుని ఆ వదనానంతరము శ్రీ నరసింహస్వామి చాలా భయంకర రూపంతో రౌద్రంగా అందరికీ భీతి కొలుపుతూ ఉన్నారంట. అప్పుడు దేవతలంతా కూడా ఆ దేవదేవుని శాంతించమని ఎంత ప్రార్థించినా కూడా ఫలితం లేకుండా పోయిందంట. అప్పుడు శ్రీ లక్ష్మీ అమ్మవారు ఇక్కడ తపస్సు చేసి స్వామివారికి అమృతాన్ని సమర్పించిందంట. సో దానిని గ్రహించిన స్వామివారు శాంత స్వరూపుడై ఈ కొండపైన వెలిశారంట. ఇలా ఆ స్వామివారు అమృతాన్ని సేవించి శాంతించడం వలన ఈయనకి భక్తులు కృతయుగంలో అమృతాన్ని, త్రేతాయుగంలో ఆవు నెయ్యిని, ద్వాపరయుగంలో ఆవు పాలను సమర్పించారంట. ఇక కలియుగంలోకి వస్తే బెల్లపు పానకం అనేది మనం ఇప్పుడు సమర్పిస్తున్నాము. సో ఇలా ఈ ఇక ఈ కొండకి మంగళగిరి అని ఎందుకు పేరు వచ్చిందంటే, సర్వమంగళ స్వరూపిణి సర్వ శుభ శుభదాయిని అయిన శ్రీ లక్ష్మీదేవి ఇక్కడ తపస్సు చేశారే కాబట్టి ఈ కొండకైతే మంగళగిరి అని పేరు వచ్చిందంట. ఇక ఈ panakala swamy ఆలయంలో లోహంతో చేసిన స్వామి ముఖం మాత్రమే తెరచని నోటితో దర్శనమిస్తుంది. సో భక్తులు స్వామివారికి సమర్పించే పానకాన్ని పూజారి గారు ఇక్కడ స్వామి నోట్లో పోస్తారు. panakam సగం అవగానే గుటక వేసిన శబ్దం అయితే వస్తుందంటండి. ఇక సో ఇంకా panakam పోయడం ఆపేసి మిగతా అదంతా భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. ఆ పానకాన్ని కొండపైన పూజారులే తయారు చేస్తారు. ఇక ఇది బయట నుండి తెచ్చేదైతే కాదు, కొండపైన అక్కడ ఉన్న పూజారులే తయారు చేస్తారు. సో ఇంత panakam ఇక్కడ వినియోగం అవుతున్నప్పుడు కూడా ఒక్క చీమ కూడా ఇక ఈ దేవ ఈ దేవాలయంలో మనకు కనబడుతుంది. అదే ఇక్కడ విశేషం. ఇక ఈ panakala swamy మహత్యం గురించి ప్రచారంలో ఇంకో కథ అయితే ఉందండి. స్వామివారు panakam తాగడం ఎంత మటుకు నిజమో పరీక్షించడానికి అక్కడ ఉన్న జమీందారు వెంకటాద్రి నాయుడు తన బావమరిది శక్తి ఉపాసకులైన యార్లగడ్డ అంకినీడితో కలిసి కొండపైన కొండపైకి వెళ్ళి స్వామివారి తెరిచి ఉన్న నోట్లోకి తన కుడి చేతిని పోనిచ్చారంట. చెయ్యి కొంత దూరం వెళ్ళగానే నములుతున్నట్లు విపరీతమైన బాధ కలిగిందంట ఆయనకి. సో దాన్ని చూస్తున్న అంకినీడి గారికి తేళ్లు పాములు కరిచినంత బాధ కలిగిందంట. సో వెంకటాద్రి నాయుడు గారు చెయ్యి బయటకు తీగ చెయ్యి రక్త మాంసం లేక శల్యావశిష్టంగా ఉండటం చూసి ఆశ్చర్యం చెందాడంట. అప్పుడు స్వామివారి మీద నమ్మకం కలిగి స్వామి తన స్వామికి తన శరీరం ఆహారమైందని, తన జన్మ సార్థకమైందని స్వామి మహిమ తెలుసుకొని ఆ స్వామి వారికి ఆలయ గోపురం అయితే నిర్మాణం చేశారంట. సో మనం చూస్తున్నాం కదా, ఇది మనము దేవాలయం దగ్గరికి వచ్చేసాము. ప్రజెంట్ మనం అక్కడ పార్కింగ్ ఏరియాలో ఉన్నాము చూడండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఆ కింద ఒక గోపురం కనబడుతుంది. అది కొండ కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క గోపురం అండి. చాలా అద్భుతంగా కనబడుతుంది ఇక్కడ. ఆ వ్యూ చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు మనము కొండ కింద నుండి పైకి వచ్చిన రోడ్డు మార్గం ఇది. ఇక ఈ panakala swamy గుడి వెనుక కొంచెం ఎత్తులో శ్రీ లక్ష్మీదేవి ఆలయం అయితే ఉన్నది. దీని పక్కగా ఒక సొరంగం కూడా ఉందంటండి. మనం అక్కడికి వెళ్ళి కూడా చూస్తాము. సో దాంట్లో నుంచి వెళ్తే కృష్ణానది తీరాన ఉన్న ఉండవల్లి గుహలను చూడొచ్చంట. సో ఉండవల్లి గుహల గురించి చాలామంది తెలిసి ఉంటుంది, చాలామంది తెలిసే ఉంటుంది. ఆ గుహలను అయితే చూడొచ్చంట. ఒకప్పట్లో ఋషులు మహర్షులంతా కూడా ఈ మార్గం గుండా వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి వచ్చి ఇక్కడ స్వామివారిని సేవించేవారంట. ఓకే, ప్రజెంట్ మనము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది గుడి ముందర, ఇదంతా కూడా గుడి ముందు ప్రదేశము. క్యూ లైన్లో వెళ్ళి మనం ఇప్పుడు స్వామిని అయితే దర్శించుకోవాలి. సో వీకెండ్స్ అయితే కొద్దిగా రష్ ఉంటుంది, కొద్దిసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. మనము క్యూ లైన్లో అలా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని తర్వాత ఆ పక్కనే ఉన్న మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ గుహాన్ని కూడా మనం చూస్తాము. సో క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకు ఇక్కడంతా కూడా ఆ స్తోత్రాలంతా కూడా మనకి ఇలా బోర్డు పైన డిస్ప్లే చేయబడి ఉంటుంది. చదవాలనుకున్న వాళ్ళు చదవచ్చు. సో అక్కడ కనపడుతుంది కదా, అదే గర్భగుడి లోపలికి ఎంట్రీ అయితే అది ఆ ద్వారం గుండా వెళ్ళి మనము స్వామిని దర్శించుకుంటాము. సో ఇందాక చెప్పాం కదా, వీ వీకెండ్స్ అయితే కొద్దిగా రష్ ఉంటుంది, అంటే ఎక్కువ టైం అయితే పట్టదండి. ఓకే, సో అటు తర్వాత దర్శనం అయిన తర్వాత కొద్ది దర్శనం అయిన తర్వాత గుడి పక్కన మనకి ఇక్కడ స్వామివారు అనంత పద్మనాభ అవతారంలో అయితే మనకు దర్శనమిస్తారు. ఇది ప్రధాన ఆలయం పక్కన ఒక చిన్న ఆలయంలో ఉన్నది, చూస్తున్నాం కదా. సో అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇక్కడ ఇక్కడ నుండి ఒక సొరంగ మార్గం అయితే ఉందని నాకు తెలిసి బహుశా ఇదే అనుకుంటున్నాను. చూపిస్తాను చూడండి, లోపలికి వెళ్ళి కూడా చూస్తాము.
చూస్తున్నారు కదా, ఇక్కడ అక్కడ వెనక భాగంలో ఒక సొరంగ మార్గం అయితే ఉంది. బహుశా ఇదే అనుకుంటాను. ఈ సొరంగ మార్గమే ఇక్కడ ఉండవల్లి దగ్గర కృష్ణానది తీరంలో ఉన్న ఉండవల్లి గుహల దగ్గర అయితే కలుస్తుంది. ఒకప్పట్లో మునులు ఋషులంతా కూడా ఈ సొరంగ మార్గం ద్వారా వచ్చి కృష్ణానదిలో స్నానం చేసుకుని తిరిగి వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకు దర్శనం చేసుకునేవారంట. అలాగే అటు పక్కగా మనకి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా అయితే ఉంది. ఓకే, సో దర్శనం అంతా అయింది. దర్శనం అయిన తర్వాత ఒక్కసారి ఆ కింద వ్యూ చూడండి. కింద లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, అలాగే ఆ Mangalagiri ఆ వ్యూ అంతా కూడా చాలా అద్భుతంగా కనబడుతుంది ఇక్కడ నుండి. మేము కొండపైన ఉన్న panakalaiahని దర్శించుకుని కిందికి అయితే వచ్చాము. కింద ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుందామనేసి. అయితే ఇక్కడ ఆ గుడి టైమింగ్స్ అంటండి, మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుందంట. అటు తర్వాత నాలుగు గంటలకైతే ఓపెన్ చేస్తారంట. సో ఎవరైనా దర్శనం చేసుకోవాలనుకుంటే పన్నెండు లోపల వెళ్ళండి, లేదంటే నాలుగు గంటల పైన వెళ్ళండి. సో మేము వెళ్ళిన టైంకి ఇక్కడ గుడి అయితే క్లోజ్ చేశారు. కింద అయితే మేము దర్శనం చేసుకోలేకపోయాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ టైం ప్రకారం వెళ్ళి తప్పకుండా దర్శించుకుంటాము. కానీ ఇది చూడండి, ఈ గోపురం చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అక్కడ అక్కడ జమీందారు వెంకటాద్రి నాయుడు నిర్మించారని, ఆయన నిర్మించిన గోపురం అండి ఇది.